ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారికి నమస్కరిస్తూ శ్రీ ఆదిశంకరాచార్య దివ్య చరితామృతము 20వ భాగము వినిపిస్తున్నాను. శంకరుల వారు ఇలా శంకర మఠాలను స్థాపన చేసి వాటి ద్వారా తన అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం అయ్యేలా ఏర్పాటు చేశారు. వీరికి 32 సంవత్సరములు వచ్చేనాటికి వేదవ్యాసుల వారి ఆనతి మేరకు భారతావని అంతా జైత్రయాత్ర చేసి అన్ని మతాలను ఒక్కటిగా చేసి సనాతన ధర్మాన్ని ఉద్ధరించారు. వీరి జైత్రయాత్రలో వీరు దర్శించని దేవస్థానం లేదు, వీరిచే కీర్తింపబడని దేవీ దేవతలు లేరు. అందులో కొన్ని స్తోత్రాలు ఆసువుగా చెప్పినవే. వీరు రచించిన గురుస్తోత్రం ఆరంభంలో చెప్పబడిన గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనే శ్లోకం ప్రార్థనా శ్లోకంగా ప్రసిద్ధి చెందినది. వివేక చూడామణి, ఉపదేశ సహస్రి, శతశ్లోకి, ఏకశ్లోకి, పంచశ్లోకి, చతుశ్లోకి, సాధనా పంచకము, యతి పంచకము, తత్వబోధ ఇటువంటి అనేకమైన తత్వ వేదాంత వివరణలతో కూడిన ప్రకరణ గ్రంథాలను రచించారు. భగవద్గీత, విష్ణు సహస్రనామ స్తోత్రం, గాయత్రీ మంత్రం, శివ సహస్రనామం, వేదాంగాలు, బ్రహ్మసూత్రాలతో పాటు ఉపనిషత్తులు వంటి వాటికి భాష్యాలు రచించి తర్వాతి తరాలకు నిఘంటువులా అందించారు. పండగలు, పుణ్యక్షేత్రాలు, శక్తిపీఠాలు, పూర్వమీమాంస, ఉత్తరమీమాంస, సాంఖ్యయోగము, ధర్మశాస్త్రాలు, శిక్ష, ఛందస్సు, జ్యోతిషకల్పము, వ్యాకరణము, నిరుక్తము, ఇతిహాసాలు, స్మృతులు వంటి అనేక గ్రంథాలు రచించారు. ఇలా అనేక గ్రంథములు, కీర్తనలు రచించి భారతావని అంతటా పర్యటించి తన 32వ ఏట కాశ్మీరులోని సర్వజ్ఞ శారదాపీఠాన్ని సందర్శించి ఆ పీఠ దక్షిణ ద్వారం తెరిపించి సర్వజ్ఞపీఠాన్ని అధిరోహించాలని సంకల్పించి తన శిష్యగణంతో సర్వజ్ఞపీఠం చేరుకున్నారు.
ఈ శారదా పీఠం ప్రస్తుతం పాకిస్తాన్లో ఉంది. ఈ పీఠంలోని శారదామూర్తి గంధపు చెక్కతో చేయబడిన మూర్తి. ఈ పీఠం మధుమతి నది అంటే ఇప్పటి నీలం నది ఒడ్డున సముద్రమట్టానికి 11,000 అడుగుల ఎత్తులో ఉంది. ఈ పీఠం 142 అడుగుల పొడవు, 95 అడుగుల వెడల్పుతో 6 అడుగుల మందం, 11 అడుగుల పొడవు, 8 అడుగుల ఎత్తుగల గోడలతో ఉండేది. ప్రస్తుతం ఇది శిథిలావస్థలో ఉంది. ప్రస్తుత శృంగేరి శారదాపీఠ ఉత్తరాధికారి ఈ పీఠాన్ని ఉద్ధరించ సంకల్పించారు. ఈ పీఠానికి నలుదిక్కులా ఉన్న ద్వారాలలో ఉద్దండ పండితులు ఉన్నారు. 3 ద్వారాలలో ఉన్న ఆ పండితులను ఆయా దిక్కుల నుండి వచ్చిన పండితులు ఓడించి ఆయా దిక్కుల ద్వారాలను తెరిపించారు. కాని దక్షిణ దేశం నుండి అంత గొప్ప పండితులు వెళ్లి దక్షిణ ద్వారాన్ని తెరిపించలేదు. అక్కడి పండితులను ఓడించాలంటే మీమాంస, వేదాంతాది తర్కాలలో నిష్ణాతులై ఉండాలి. శంకరుల వారు అక్కడి పండితులతో వాదనకు సిద్ధమయ్యారు. కాణాదులు షడ్భావములను చెప్పమన్నారు. ద్రవ్య, గుణ, కర్మ, సామాన్య, విశేష, నమవాయం అని జవాబు చెప్పారు శంకరులవారు. మూల ప్రకృతి స్వతంత్రంగా జగత్కారణమా లేదా పరమాత్మని ఆశ్రయించిందా అని సాంఖ్యులు అడగగా, మూల ప్రకృతి అస్వతంత్రం, పరబ్రహ్మమే సర్వకారణం అని జవాబిచ్చారు శంకరులవారు. కాణాద గౌతమమునులు ముక్తి విషయం గురించి అడుగగా గుణ సంబంధం నశించి జ్ఞానముతో ఉండాలి అని శంకరులవారు అన్నారు. మహాసూక్ష్మ అణు ఉత్పత్తి గురించి నైయాయికులు అడుగగా ద్విత్వ సంఖ్య గురించిన సమాధానమిచ్చారు శంకరులు. బాహ్య పదార్థాలు ఎన్ని అని బౌద్ధులు అడుగగా అనుమానం ప్రత్యక్షం అని అన్నారు శంకరులు. మా విజ్ఞానానికి వేదాంతుల విజ్ఞానానికి గల భేదం అడుగగా బౌద్ధులు మీది క్షణికత్వం బహుత్వం, వేదాంతులది ఏకత్వం స్థిరత్వం అని బదులిచ్చారు శంకరులవారు. అస్థికాయం అనగా ఏమి అని జైనులు అడగగా ప్రదేశముల యొక్క సమూహము అని జవాబు చెప్పి అవి జీవాస్తి, పుద్గలాస్తి, అధర్మాస్తి, ధర్మాస్తి, ఆకాశాస్తి అని అన్నారు శంకరులు.
మా మతము శబ్దస్వరూపము, ఆ శబ్దము ద్రవ్యమా గుణమా అని జైనులు అడగగా గుణము అని శంకరులు జవాబు చెప్పి పరమాత్మ నిత్యం అని వక్కాణించారు. ఇలా అన్ని మతాధిపతులు పీఠాధిపతులు అడిగిన అన్ని ప్రశ్నలకు జవాబు చెప్పి వారిని ఒప్పించి దక్షిణ ద్వారాన్ని తెరిపించారు శంకరులు. అందరూ ముక్తకంఠంతో శంకరుల వారే ఈ సర్వజ్ఞ శారదాపీఠాన్ని అధిరోహించాలి అని ఎలుగెత్తి చాటారు. నీ ఆత్మ పరిశుద్ధమై ఉండాలి, అప్పుడు నీవు ఈ పీఠాన్ని అధిరోహించడానికి అర్హుడవు అని శంకరుల వారితో ఆకాశవాణి పలికింది. అర్థమైంది శంకరులకి. అడిగింది శారదామాత అని. తల్లి, నేను ఈ శరీరంతో ఏ పాపం ఆచరించలేదు అని అన్నారు శంకరులు. మరి పరకాయ ప్రవేశం సంగతి ఏమిటి అని అడిగింది వాణి. అమ్మా, అప్పుడు ఆ శరీరం నాది కాదు, మహారాజుది. అప్పుడు నా మనస్సు చలించలేదు కనుక నా మనస్సుకి ఏ పాపమూ అంటదు అని అమ్మకి జవాబు చెప్పారు శంకరులు. శివుడు ప్రత్యక్ష సాక్షిగా అవునని సమర్థించాడు. సర్వజ్ఞపీఠాన్ని అధిరోహించమని శంకరులకు అనుజ్ఞ ఇచ్చింది శారదామాత. దేవదుందుబులు మ్రోగాయి. దేవతలు పూలవాన కురిపించారు. పండితులు వేదగానం చేశారు. శిష్యులు జయజయధ్వానాలు చేశారు. భక్తులు నీరాజనాలు ఇస్తుండగా శివ సమక్షంలో సర్వజ్ఞపీఠాన్ని అధిరోహించారు శంకరులు. అహం బ్రహ్మాస్మి అని శాసనం చేశారు శంకరులు. తమ జీవితం అవసాన కాలంలో కేదార్ బదరీ క్షేత్రాలను దర్శించి బదరీలో ఉష్ణకుండాన్ని ఏర్పరిచారు. ఆ కుండము ఇప్పటికీ అలానే ఉంది. వచ్చిన పని అయిపోయింది, మూలస్థానానికి చేరాలి అని సంకల్పించి యోగశక్తితో అంతర్ముఖుడై శివునిలో ఐక్యమయ్యారు. వారి నుండి దివ్య తేజస్సు శివునిలో లీనమైపోయింది. వీరి స్మృతి చిహ్నంగా కేదార్ వెనుక ఒక సమాధి నిర్మించారు. కేరళీయ శంకర విజయంలో శంకరుల వారు కేరళలోని త్రిశూర్లో దేహం విడిచారు అని చెప్పబడి ఉంది. శంకరుడు శంకరాచార్యుల వారిగా అవతరించగా వీరికి తోడుగా కుమారస్వామి కుమారభట్టుగా, విష్ణుమూర్తి పద్మపాదుడుగా, వాయుదేవుడు హస్తామలకుడుగా, వాయుదేవుని పదవ అంశ తోటకాచార్యులుగా, బ్రహ్మదేవుడు మండనమిశ్రునిగా, సరస్వతి ఉభయభారతిగా, బృహస్పతి ఆనందగిరిగా, అనూరుడు సనందనుడుగా, వరుణుడు చిత్సుఖాచార్యునిగా అవతరించి అద్వైత మతస్థాపన చేయడానికి శంకరులకు సహకరించారు.
శంకరుల వారికి 8 సంవత్సరముల ఆయుష్షు బ్రహ్మ ఇవ్వగా ఇంకో 8 సంవత్సరములు శివుడు ఇచ్చాడు. తరువాతి 16 సంవత్సరముల ఆయుష్షు వేదవ్యాసుల వారు ఇచ్చి అద్వైత మతాన్ని ప్రజలలోకి తీసుకువెళ్లి అఖండ భారత జైత్రయాత్ర చేసి హిందూ మతాన్ని ఉద్ధరించమని శంకరులను ప్రోత్సహించారు. కేవలం ఈ 32 సంవత్సరములు జీవించిన శంకరుల ప్రభావం హిందూ మతంపై అనన్యమైనది. వీరి అనంతరం వీరి శిష్యులు అద్వైతాన్ని, మతాచారాలను ముందుకు తీసుకువెళ్లారు. ఈ అద్వైతాన్ని 4 సిద్ధాంతాలుగా నిర్గుణ బ్రహ్మం, బ్రహ్మ వివర్తం, అనిర్వచనీయం, జీవన్ముక్తులుగా రూపొందించుకొని ఒకదానికి ఒకటి పొంతన ఉండేలా ముందుకు తీసుకువెళ్లారు. తర్వాతి కాలంలో ఎందరో మహానుభావులు అద్వైతాన్ని ప్రచారం చేశారు. వారిలో చెప్పుకోదగిన వారు 16వ శతాబ్దంలోని అప్పయ్య దీక్షితుల వారు అని చెప్పక తప్పదు. శంకర పీఠాల నుండి ఇప్పటికీ సజావుగా ప్రచారం జరుగుతూనే ఉంది. 72 మతమ్ముల నిబ్బరముగా తాన్ జయించె నిటలేక్షణుడై అబ్బురముగాదే. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర. అందరూ ధర్మంగా నడుచుకోవాలి అని కోరుకుంటూ, తప్పులుంటే క్షమించమని కోరుకుంటూ స్వస్తి. హరి ఓం తత్సత్.